మహాదేవ శ్రీమాత్రే నమః. mithuna rasi వారిని చూసుకున్నట్టయితే ఈ యొక్క డిసెంబర్ నెలలో mithuna rasi వారికి పాపం వీరికి 2021 నుండి కూడా అష్టమ శని వలన 2021, 22, 23లో కూడా పెద్దగా బాగుంది అనేటువంటి విషయం అయితే లేదు. mithuna rasi వారు కాస్త మీరు జాగ్రత్త వహించేటువంటి పరిస్థితి. ఈ యొక్క డిసెంబర్ నెల కూడా జాగ్రత్తగా ఉండండి. జనవరి నుండి మీకు పూర్తి స్థాయి గురుబలం గోచరిస్తూ ఉంది. జనవరి నుండి మీకు పట్టిందల్లా బంగారమే కనుక ఈ యొక్క mithuna rasi వారు మెయిన్ ఏమిటి అంటే హెల్త్ రిలేటెడ్ అండ్ మానసికంగా, మూడవది మనీ రిలేటెడ్. ఈ మూడు కారణాల చేత వీరు 2021 నుండి కూడా సతమతం అవుతూ ఉన్నారు. అనుకున్న అటువంటి టైంకు మనీ ఇవ్వలేకపోవడం కానీ, తెలిసిన వారి వద్ద మాట పోగొట్టుకోవడం కానీ, 1 మంత్లో ఇస్తాను అని చెప్పి డబ్బులు తీసుకున్నటువంటి వారు కూడా 1 ఇయర్ అయినా కూడా ఇవ్వలేని పరిస్థితి వారు. ఇట్లా అంటే mithuna rasi వారు అంటేనే ఖచ్చితమైనటువంటి మనుషులు వీరు. డబుల్ మైండ్ సెట్ ఉంటుంది. వీరు ఒక్కరే అయినప్పటికీ కూడా 2-3 పనులు చేసేటువంటి తెలివి ఉంటుంది వీరికి, 2-3 పనులు చేసేటువంటి ఓపిక ఉంటుంది. 2-3 రకాలుగా కూడా వీరు వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించుకునేటువంటి గొప్ప టాలెంటెడ్ వీరిది. కానీ అష్టమ శని అనేటువంటిది ఎప్పుడూ సమయం అనేటువంటిది ఒక్క తీరుగా ఉండదు. కర్మ అనేటువంటిది ఎవరినైనా కూడా, నన్నైనా మిమ్మల్నైనా వ్యూవర్స్నైనా ఎవరినైనా కూడా కర్మ అనేటువంటిది విడిచిపెట్టదు. ఎంతటి సాధువునైనా, ఎంతటి దీక్షా పరులకైనా, ఎంతటి న్యాయంగా ఉన్నా కూడా వాటి వాటి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా కర్మ అనేటువంటిది అనుభవించాలి. మన యొక్క కర్మకు అధిపతే శనేశ్వరుడు కనుక మనకు ఒక సీసీ కెమెరా, శనేశ్వరుడు అంటేనే సీసీ కెమెరా. ఎవరూ ఏమీ చూడటం లేదు అని చెప్పి మనం అనుకుంటాం, కానీ ఖచ్చితంగా శనేశ్వరుడు 100% సీసీ ఫుటేజు రికార్డ్ చేసి పెడతాడు. అది అష్టమ శని కానీ, సాడే సాతలో కానీ, అర్ధాష్టమ శనిలో కానీ, లేదా సప్తమ శనిలో అయినా దాని ప్రభావం చూపిస్తాడు. ఖచ్చితంగా జాగ్రత్తగా ధర్మంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి.
కానీ ఇక్కడ మీ జన్మజాతకంలో శనేశ్వరుడు కనుక తుల లగ్నంలో ఉన్నట్టయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా శనేశ్వరుడు మకరంలో కానీ కుంభంలో కానీ ఉన్నా కూడా ఇవి రెండు శనేశ్వరుని యొక్క ఇండ్లు. శనేశ్వరుడు ఎక్కడ ఉచ్చ పొందుతాడయ్యా అనుకుంటే తులాలో ఉచ్చ పొందుతాడు. కనుక ఈ తులాలో ఒకవేళ శనేశ్వరుడు ఉన్నట్టయితే మెడికల్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి ధనాన్ని తీసుకొని వచ్చిస్తాడు. డాక్టర్స్ కావచ్చును, మెడికల్ రిప్స్ కావచ్చును, చిన్నపాటి మెడికల్ షాప్ ఉన్నా కూడా అది అద్భుతమైనటువంటి క్లిక్ అయ్యి ఆ టైంలో అద్భుతమైనటువంటి పైసలు వస్తాయి. ఎప్పుడు అష్టమ శని లేదా అర్ధాష్టమ శని లేదా ఏలినాటి శని. మరి శనేశ్వరుడు తులాలో ఉంటే మీ జాతకంలో శనేశ్వరుడు తులాలో ఉంటే అయితే ఈ విధంగా mithuna rasi వారికి గత కొంతకాలంగా బాగా లేదు. ఇప్పుడు జనవరి నుంచి అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి, mithuna rasi వారు చాలామంది కూడా ఈ రెండేళ్లలో 4-5 ఇండ్లు మారినటువంటి వారు కూడా ఉన్నారు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణం చేసుకోండి. అదేవిధంగా శనికి సంబంధించినటువంటి దానాలు ఒకసారి చేసుకోండి. నల్ల నువ్వులు కేజీంపావు దానం చేసుకోండి. ఇంకనూ మీ యొక్క జన్మజాతకంలో శనిశ్వరుడు ఎక్కడ ఉన్నాడో ఒకసారి తెలిసినటువంటి బ్రాహ్మణుల చే కానీ లేదా మనం కూడా చెప్తాం. ఆ విధంగా ఒకసారి చూసుకోండి. mithuna rasi వారికి స్థాన చలనాలు గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నత స్థాయి గోచరిస్తూ ఉంది జనవరి నుండి. అదేవిధంగా ఉద్యోగంలో మంచి మార్పు ఉంది. ఇప్పుడు ఏదున్నా కూడా కాస్త ఓర్చుకోండి. అలా వచ్చింది తల దించుకోండి. యొక్క 1 మంత్ ఓపిక పట్టుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మహాదేవ శ్రీమాత్రే నమః.